Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు రీడింగ్స్ నోటిఫికేషన్ వస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్, మీకు paid personal readings కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకే, టుడే మీ partner కరెంట్ ఎనర్జీ ఏంటి, తన సిచ్యువేషన్స్ ఏంటి చూద్దాం. ఫ్రెండ్స్, ఒక 15 డేస్ కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. అంటే షార్ట్ వీడియోసే పెడతాను, లాంగ్ లాంగ్ వీడియోస్ ఏం పెట్టను. ఎందుకు అనంటే కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉంది. సో కొంచెం ఆ ఫంక్షన్ హడావిడిలో ఉండొచ్చు. సెషన్స్ బుక్ చేసుకొని కొంచెం ఓపికగా వెయిట్ చేయగలను అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకొని రెడీగా ఉంటే నేను ఏదో ఒక టైంలో మీకు సెషన్ తీసుకుంటాను. ఓకేనా? హరీబరీగా అయితే అర్జెంట్ రీడింగ్స్ అయితే ఇప్పుడు తీసుకోవట్లేదు. కొంచెం అది దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? మీరైతే బుక్ చేసుకొని రెడీగా ఉంటే నేను ఏదో ఒక టైంలో నాకు ఫ్రీ ఉన్న ఏదో ఒక టైంలో తీసుకుంటాను. ఎందుకంటే వర్క్ టెన్షను, వర్క్ లోడ్ చాలా ఉంటుంది. సో ఈ ఒక 1 week 10 days కొంచెం అడ్జస్ట్ చేసుకోగలరు. Thank you. ఇక్కడ మీ పార్ట్నర్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అట్ ప్రెజెంట్ చూద్దాము. నేను ఈ ఫంక్షన్ హడావుడిలో ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాను, ఎక్కడికి జర్నీ చేయాల్సి వస్తుందో ఏం తెలియట్లేదు. సో ఏ సెట్టింగ్ ఎలా ఉన్నా రీడింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి అంతవరకు ఎనర్జీస్. ఓకేనా? ఈ కొద్ది రోజులు. Thank you so much. Please angels. Wrong decision, gambling, leap in the dark, wrong motives, misleading, liar, family dependency, family first.
Bitterness, jealous. బాబోయ్! ఎవరి అండి ఈ ఎనర్జీ? ఎవరి పార్ట్నర్‌ది? భయంకరమైన ఎనర్జీస్ వస్తున్నాయి. Slave to unhealthy habits. Surrounded by love feelings. Divine connection, pure heart. Compromise, middle ground. <chuckles> ఇంకా వేరే ఆప్షనే లేదు అందుకని. ఓకే. బ్రేకప్, సెపరేషన్. అదే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య అట్ ప్రెజెంట్, రైట్? ఈ కార్డ్స్‌ని క్లారిఫై కూడా చేద్దాము. ఇక్కడ ఏంటంటే టూకీగా చెప్తాను, తర్వాత క్లారిఫై చేద్దాం. పాస్ట్‌లో ఇప్పుడు మీ ఇద్దరూ సపరేషన్, బ్రేకప్‌లో ఉన్నారు. పాస్ట్‌లో ఏంటంటే మీ పార్ట్నరు రాంగ్ మోటివ్స్‌తోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. తన ఇంటెన్షన్స్ కరెక్ట్ కాదు. గ్యాంబ్లింగ్ చేసి మనస్తత్వం, అంటే డిసెప్షను, డిసీట్, అబద్ధాలు చెప్పడము, ఒక మాస్క్ వేసుకొని ఆ మాస్క్‌లో తను బతుకుతూ అదే నిజమని మిమ్మల్ని నమ్మించడం, ఇవన్నీ పాస్ట్‌లో జరిగినాయి అనమాట. ఇక్కడ మీ పార్ట్నరు డిపెండెంట్, సెల్ఫ్ ఇండిపెండెంట్ కాదు. తను male or female whatever it may be, తను ఫ్యామిలీ మీద డిపెండెంట్ పర్సన్ అనమాట. తనకి ఫ్యామిలీనే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే అక్కడే కదా డిపెండెన్సీ ఉంది. So first priority. మీరు నాకు పాస్ట్‌లో మీరు ఏదైనా కమిట్మెంట్ అడిగినా, ఏదన్నా సీరియస్ రిలేషన్‌షిప్ గురించి మాట్లాడినా అంతే, ఎస్కేప్. ఎస్కేప్. ఎందుకంటే తనకి ఫ్యామిలీయే ఇంపార్టెంట్, మీరు కాదు. తన సెల్ఫిష్ నేచరు, సెల్ఫిష్ మోటోతోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. ఇక్కడ నాకు డెవిల్ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. అందుకే అన్నాను ఎవరు పార్ట్నరు అని. కమెంట్స్‌లో పెట్టండి. చాలా అంటే చాలా ఫిజికల్ ఇంటిమసీ కోసం, ఒక టైం పాస్ కోసం, ఒక మిమ్మల్ని పాస్ట్‌లో టైం పాస్ కోసమే యూజ్ చేసుకున్నారు. టు బీ ఫ్రాంక్, టైం పాసే. తన ఇంటెన్షన్స్ చాలా చాలా రాంగ్ అండి. చాలా రాంగ్. ఈ ఇంటెన్షన్స్‌లో మీరు ఎప్పుడైతే తనని కమిట్మెంట్ అడగడము, సీరియస్‌గా ఉండాలి. నాకు టైం ఇవ్వు. మీరు అడిగింది అదే. నాకు టైం ఇవ్వు. నాతో హ్యాపీగా లీడ్ చెయ్యి. మీరేమి డబ్బు అడగలేదు, లేకపోతే తనేదో బంగారు నగలు ఇంకోటి, ఇంకోటి ఏం తెచ్చిపెట్టమని చెప్పలేదు. జస్ట్ టైం ఇమ్మన్నారు. ఎలా టైం ఇస్తారు? రిలేషన్‌లో ఒక సీరియస్‌నెస్ ఉంటేనే వాళ్ళు కంపల్సరీ 20 అందరికి ఉండేది 24 అవర్సే. ఆ 24 అవర్స్‌లో కూడా ఆ 5 మినిట్స్ కూడా మాట్లాడడానికి దొరకట్లేదంటే అది ఉత్త మాట. అది ఉత్త మాట. అది ఎవరికి మన అనుకున్న వాళ్ళ కోసం అంత పోనీ అంత బిజీ పర్సనా మీ partner అంటే అది కాదు. ఫ్యామిలీ పైన డిపెండ్ అయ్యుండే పర్సన్. ఇంకేం చేస్తున్నారు? పోనీ ఏదైనా వర్క్‌లో ఉన్నారు, కెరీర్ బర్డెన్స్, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ, అవన్నీ మోసేటరికే నాకు నిద్ర సరిపోవట్లేదో, లేకపోతే 24 అవర్స్ కూడా సరిపోవట్లేదు. Whatever it may be reason చెప్పొచ్చు. కానీ ఇక్కడ మీ partner ఫ్యామిలీ మీద డిపెండ్ అయిన డిపెండెంట్ పర్సను. ఇండిపెండెంట్ పర్సన్ కాదు. సో, అలాంటప్పుడు తనకు అంత బిజీ ఏముంటది? కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఏంటంటే టైమ్ పాస్ కదా! మీరు సీరియస్‌గా తీసుకున్నారు. మీరు ఎమోషనల్ పర్సన్. తనకి టైమ్ పాస్ కదా! సో, గ్యాంబ్లింగ్ చేస్తూ వచ్చారు. వెనకొక మాస్క్ వేసుకొని, ఒక తెర వేసుకొని కూర్చొని video calls, normal calls 24 hours నాతోనే కాల్లో ఉండాలి. నన్ను చూడకపోతే నేను ఉండలేను. నువ్వేం చేస్తున్నావో నాకు తెలవాలి. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నాకు తెలవాలి. నేను ఎవరితో మాట్లాడుతున్నానో నీకు తెలవాలి. అట్లా 24 అవర్స్‌లో 20 అవర్స్, 18 అవర్స్ మీతోనే గడుపుతూ, మీతోనే ఇది చేస్తూ, బ్యాక్ ఇంకోలాగా బిహేవ్ చేస్తూ, తన ఇంటెన్షన్స్ రాంగ్ అండి. చాలా రాంగ్. అలా రాంగ్ మోటివ్స్‌తోనే మీతో ఉన్నారు. చాలా అబద్ధాలు ఆడారు మీతోటి. చాలా అబద్ధాలు కాదు, ఆల్మోస్ట్ 100కి 98% అబద్ధాలే ఆడారు. అంటే మిమ్మల్ని ఒక ఫాల్స్ మాస్క్ వేసుకొని, ఆ మాస్కే కరెక్ట్, ఆ మాస్కే ట్రూ అన్నట్టు నమ్మించారనమాట. ఒక 3D లెవెల్‌లో మూవీ చూపించారు మీకు. ఇమాజినేషన్స్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీతో ఉన్న టైంలో నాకు తెలిసి మీరు తనకంటే అన్ని విధాలా well settled person, well established person, status wise, అందం పరంగా, హెల్తీ రిలేషన్ పరంగా అన్నిటికంటే కూడా మీరు చాలా అప్ లెవెల్లో తనకంటే ఎక్కువ ఉన్నారు. అది కూడా ఫైనాన్షియల్ విషయంలో కూడా, అది కూడా లోపల లోపల తనకి ఒక జెలసీ, బిట్టర్నెస్, జెలసీ అనమాట. కానీ తనెప్పుడు బయట కనపడలా. తనేంటి చూడండి, మీకు వాకవే చేసేసారు పాస్ట్‌లో. అన్‌ష్యూర్, క్లోజ్డ్ ఆఫ్ అంటే మీకు ఏ క్లారిటీ ఇవ్వలా. చాలా కోల్డ్ బిహేవియర్ చేస్తూ మీ లైఫ్ నుంచి చాలా కోల్డ్ బిహేవియర్ చేస్తూ సైడ్ అయిపోయారు. నిదానం నిదానంగా కాల్స్ తగ్గించేసేయడం, మెసేజ్ తగ్గించేసేయడం, మీకు టైం ఇవ్వడం తగ్గించేసేయడం. మీరు 10 కాల్స్ చేస్తే ఒకటికి ఎట్లా హా, నో, ఎస్, ఇట్లా అంతే. ఇట్లాంటి మెసేజెస్ పెట్టడం. మీకు అసలు ఏం అర్థమయ్యేది కాదు. ఏమైంది ఈ పర్సన్‌కి? ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు? ఇదే కన్‌ఫ్యూజన్‌లో చాన్నాళ్ళు మెంటల్ టార్చర్ అనుభవించారు మీరు. ఏంటి ఏమైంది అని చెప్తే అలాగూ చెప్పరు తను. ఎందుకంటే తనకే ఒక ఇది లేదు కదా! తనేం చేస్తున్నారో ఇప్పుడు నాకొక future గోల్ ఉందండి. ఆ గోల్ వైపే నేను నడుస్తున్నా. డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. ఆ గోల్ వైపే నడుస్తున్నా. నువ్వు ఎక్కడికి పోతున్నావు? నీ గోల్ ఏంటి అని అడిగితే నేను గోల్ చెప్తా. Yes or no? But me partner అలా కాదు. తనకే ఒక గోల్ లేదు. ఒక ఆవారా పర్సన్ అని చెప్పొచ్చు ఈజీగా. అన్‌హెల్తీ హ్యాబిట్స్ కూడా ఉన్నాయి తనకి పాస్ట్‌లో. మీకులాగానే అదర్ పర్సన్స్ తోటి చాటింగ్, మెసేజెస్, కాల్స్ మాట్లాడడం, ఫ్లర్టీగా మాట్లాడడం. అదొక టైప్ ఆఫ్ ఎంజాయ్‌మెంట్. అక్కడ ఫిజికల్ ఉండని లేకపోని అది సెకండరీ. బట్ టైం అయితే ఇలా స్పెండ్ చేసేవాళ్ళు. Next, running from the responsibilities, ghosting చెప్పాను కదా! ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో తను సీరియస్‌నెస్ ఉంటే మీ రిలేషన్ నుంచి రన్ అవ్వరు. మీకు ఇంకా క్లోజ్ అవ్వాలి. ఏమి అబ్‌స్టాకిల్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకుంటా ఇద్దరు కలిసి మాట్లాడుకొని క్లియర్ చేసుకుంటా ముందుకెళ్ళేవాళ్ళు. బట్ ఈ పర్సన్‌కి క్లారిటీ లేదు కదా! తనేం చేస్తున్నారో తనకే క్లారిటీ లేదు కదా! ఓకేనా? ఆ రెస్పాన్సిబిలిటీస్‌ని నుంచి పారిపోయారనమాట. గోస్టింగ్, ఒక సాబోటాజింగ్ చేశారు మిమ్మల్ని. అంటే ఒక క్లారిటీ లేకుండా బిహేవ్ చేశారనమాట. మిమ్మల్ని ఒక మాస్క్‌లో పెట్టి క్లారిటీ లేకుండా బిహేవ్ చేశారు. ఇప్పుడు మనం వీటిని క్లారిఫై చేద్దాము. ఇది ఇక్కడ పెట్టేస్తాను. Right. Please angels, please guide me. Please clarify these cards. Please these cards. Please give me accurate answers. Thank you, thank you, thank you so much. Thank you so much.
Why is this wrong decision, gambling, leap of the dark? Yes. ఇక్కడ మీ partner ఆల్రెడీ మ్యారీడ్ అన్న సంగతి మీకు దాచారు పాస్ట్‌లో. ఒకవేళ మ్యారీడ్ అని తెలిసినా లేదు తను నా లైఫ్‌లో లేరు ఇప్పుడు, డివోర్స్ అయిపోయినాయా, లేకపోతే తనకి నాకు గొడవలు అయిపోయి దూరంగా ఉంటున్నామనా, whatever it may be, అబద్ధమైతే ఇక్కడ చెప్పారు మీకు. తను ఆల్రెడీ మ్యారీడ్. తన స్పౌస్ కూడా తన స్పౌస్‌తో పాటే మీకు అంటే మీ థర్డ్ పార్టీతో పాటే తను ఉంటున్నా కూడా, లేదు ఇట్లా ఉంది, అలా ఉంది అని నెగెటివ్‌గా అక్కడ సీన్ క్రియేట్ చేసి మీకు చెప్తూ వచ్చారు. Wrong motives why is here? తను కంటిన్యూగా మీ రిలేషన్‌లో ఉండాలనుకోని సీరియస్‌నెస్ తోటి ఏమి మీరు చెప్పాను కదా ఇందాకనే, ఆ సీరియస్‌నెస్ ఏం లేదు. తన అవసరం ఎప్పుడు తీరిపోతే, ఎప్పుడు తన విషయాలు బయటపడితే అప్పుడు వాక్ అవే చేసేస్తారు రిలేషన్ నుంచి. ఎందుకంటే feelings, ఎమోషన్స్ ఉంటే పెయిన్. అయి తనకు లేవు కదా! So next family dependency, family first. ఎప్పుడూ కన్‌ఫ్యూజనే ఈ పర్సన్‌కి. ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా? మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా? ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా? మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా? ఒకవేళ మ్యారీడ్ అని చెప్పాను కదా! మ్యారీడ్ పర్సన్ అయింటే తన స్పౌస్‌కి అంటే మీ థర్డ్ పార్టీకి మీకు కంపారిజన్. నాకు ఎక్కువ ప్రాఫిట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కువ ప్రాఫిట్ ఏంటి? నేను ఎక్కువ ఎవరికి టైం ఇవ్వాలి? నాకెవరి వల్ల లాభం ఉంది? ఇట్లాంటి మెంటాలిటీ పాస్ట్‌లో. Bitterness, jealous why is here? చెప్పానా? తను పైకి మాత్రం నార్మల్‌గా ఉంటూ లోపల చాలా చాలా చీటింగ్ ఎనర్జీస్, చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు మిమ్మల్ని చూసి. ఏంటంటే జెలస్. తనకి చూడు అన్నీ సఫిషియెంట్‌గా ఉన్నాయి. నేను ఏ రకంగానూ తనకి ఇది కాదు. నేను చాలా అంటే అక్కడ మీ ప్రేమను చూడలా తను. మీ స్టేటస్ తనకి, మీ స్టేటస్‌కి, తన స్టేటస్‌కి మీ స్టేటస్‌కి కంపారిజన్. ఇక్కడ మీ ఇద్దరికి కంపారిజను, అక్కడ థర్డ్ పార్టీకి మీకు కంపారిజను. ఏమి ఆలోచనలండి, దరిద్రపు ఆలోచనలు. ఛీ! థర్డ్ పార్టీ ఇక్కడ తన లైఫ్‌లో ఉన్నా కూడా చాలా ఆ విషయానికి బిట్టర్‌నెస్, జెలస్ ఫీల్ అయ్యేవాళ్ళు. ఇంకోటేంటంటే మీ లైఫ్‌లో కూడా ఆల్రెడీ మీరు కూడా మ్యారీడ్ అయ్యుంటే, మీ లైఫ్‌లో కూడా మీ partner ఉండుంటే, మీ partner ఈ పర్సన్ కంటే కూడా చక్కటి అందమైన పర్సను, లేకపోతే మంచిగా మిమ్మల్ని మంచిగా చూసుకునే పర్సను అట్లా ఉన్నా కూడా తనకి జెలస్ అనమాట. తనకంటే బాగున్నారు. మేబీ మీ partner కి అంటే ఈ partner కి బాల్డ్ హెయిర్ లావుగా ఉండడము, సంథింగ్ ఇలాంటి ఏదన్నా ఉన్నా కూడా స్టేటస్ పరంగా లోగా ఉండడము, ఇవి ఇక్కడ మీ స్పౌజ్ అందం పరంగా, మంచి హెయిర్ పరంగా, మంచి స్టేటస్ పరంగా, స్టెబిలిటీ పరంగా ఓకే. వెల్ సెటిల్డ్ బాగున్నారు అనుకుంటే అక్కడ కూడా కంపారిజనే. అక్కడ కూడా కంపారిజన్ అయ్యి బిట్టర్ జెలస్ అనమాట. ఆ జెలస్‌ని బయటికి కనిపించకుండా ఎప్పుడు డిసప్పాయింట్‌మెంట్, ఎప్పుడు డల్‌గా అసలు ఈ పర్సన్ కంటి చూపే మంచిది కాదండి. మరి మీకెక్కడ తగిలారో I don't know. But ఈ పర్సన్ మీరు గమనించే ఉంటారు. ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి వచ్చిన తర్వాత, మీకు చాలా లో ఎనర్జీస్, చాలా అదేదో అంటారు కదా! దరిద్రం పట్టినట్టు అన్నట్టు. అలాంటి మీరు లో అయిపోవడము, మీ వర్క్ మీరు సరిగ్గా చేసుకోలేకపోవడము, హెల్త్ ఇష్యూస్ రావడము, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి స్లోగా, స్లోగా, స్లోగా ఎందుకు? ఈ జెలస్ ఇట్లా పక్కనే పెట్టుకొని తిరుగుతుంటే మీకు ఆ దృష్టి ఎట్టుపోతుంది. మీ మీదే కదా ఇంపాక్ట్ చూపిస్తుంది. అది కాక మీ నుంచే ఎనర్జీస్ తీసుకొని తను హ్యాపీ అయ్యి మళ్ళీ ఆ హ్యాపీనెస్‌ని థర్డ్ పార్టీకి తిరిగిస్తూ మిమ్మల్ని ఇక్కడ డ్రైన్ చేసేసారు. ఇది జరిగింది పాస్ట్‌లో. అది మీరు తెలుసుకోలేకపోయారు. పిచ్చి పిచ్చి వాళ్ళలాగా అది ప్రేమ అనుకున్నారు కానీ అది ప్రేమ కాదు. <sighs> Why is this slave to unhealthy habits? తను సంపాదన పరంగా ఎఫర్ట్స్ పెట్టరు. పెట్టకపోగా easy money, easy way, shortcut routes కావాలి. అది ఒకవేళ అచీవ్ కాకపోతే అన్‌హెల్దీ హ్యాబిట్స్‌కి బానిస అయిపోవడం. తన సంపాదన కాదు. నేను స్టార్టింగే చెప్పాను కదా! తను సంపాదన మీద ఎఫర్ట్స్ పెట్టట్లేదు. ఇంకొకటి, ఎట్ ప్రెజెంట్ ఇది పాస్ట్ ఎనర్జీస్ చెప్పాను కదా! ప్రెజెంట్ ఎనర్జీస్ ఏంటి అనంటే మీతో రిలేషను ఒక డివైన్ కనెక్షను, మీది చాలా ప్యూర్ హార్ట్. ఇప్పుడు తెలిసొస్తుంది తనకి. చాలా ప్యూర్ హార్ట్ మీది. మీతో మీ ఇద్దరిది divine connection, past life connection అనేది తనకి స్పృహ వస్తుందనమాట. సో, తను లవ్ feelings ని, లవ్ వైబ్రేషన్స్‌ని తను ఫీల్ అవ్వగలుగుతున్నారు. తను ఎక్కడ ఒంటరిగా ఉన్నా, 10 మందిలో ఉన్నా మీతో మీరు తన పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. ఆ లవ్ వైబ్రేషన్స్‌లో ఉన్నారు. మీ లైఫ్‌లోకి రావాలనుకుంటున్నారు, రాలేకపోతున్నారు. కాంప్రమైజ్ అయ్యి మీతోటి సారీ చెప్పో, లేకపోతే మీ చేత తిట్టించుకోనో, మీ లైఫ్‌లోకి ఏదో రకంగా మిడిల్ గ్రౌండ్ ఎతుక్కొని మీ లైఫ్‌లోకి రీ ఎంట్రీ కావాలని ట్రై చేస్తున్నారు. బట్ అది అవ్వట్లేదు.
ఎందుకంటే మీరు అన్ని వైపుల నుంచి డోర్స్ క్లోజ్ చేసేస్తున్నారు. సోషల్ మీడియాలో మీరు కనిపించట్లా, ఫర్దర్‌గా మీరు బయటికి రావట్లా, ఫ్రెండ్ సర్కిల్‌లా ఎవరికి మీ గురించి తెలియట్లా, ఎవరి గురించి కనుక్కుందామన్నా అలాంటి మీ ఇద్దరికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. సో, ఎక్కడి నుంచి తను అప్రోచ్ అవుతారు మీకు? అవకాశం లేదు కదా! సో, ఏం చేయాలి? తనకు అర్థం కాక అన్‌హెల్తీ హ్యాబిట్స్‌కి అడిక్ట్ అయిపోతున్నారనమాట. ఎందుకంటే మీ రిలేషను డివైన్ కనెక్షన్ అనేది తనకి అర్థమైపోయింది. ఎందుకు మీరు ఇక్కడ బ్రేకప్ సిట్యుయేషన్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. Why is surrounded by love feelings చెప్పాను కదా! ఈ feelings లో స్టక్ అయిపోయినారు. జీవితంలో స్టక్ అయిపోయినారు. ఏం డెసిషన్ తీసుకోవాలి? ముందుకెళ్ళలేరు, వెనక్కి రాలేరు. అలా ఉంది తన situation. Why is this divine connection here? చెప్పానా? డివైన్ కనెక్షన్, ప్యూర్ లవ్ మీది. మీరు పాస్ట్‌లో మీ లవ్ చాలా డివైన్లీ గైడెడ్ లవ్ మీది ప్రత్యేకంగా. మీ partner అది ఇప్పుడు ఫీల్ అవ్వగలుగుతున్నారు. Why is this compromise middle ground? Middle compromise అవ్వాలన్నా కూడా అవ్వలేకపోతున్నారు. అందుకు స్టక్ అయ్యారు ఇక్కడ. ఎందుకు కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నారు? తప్పులు తను చేసి, బ్లేమ్ మీ మీదేసి, ఇక్కడ ఈగోలో తనే కూర్చున్నారు. ఎవరికి నష్టం? <chuckles> అదేదో మోటు సామెత ఉంది. అది చెప్తే బాగోదు వీడియో ముఖంగా. వద్దులే. వాళ్ళు కడుక్కోపోతే <chuckles> సరేలెండి. ఇక్కడ తనే ఈగోలో కూర్చోన్నారనమాట. ఎవరికి నష్టం? Foolish behaviour. Why is this breakup and separation here? మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీ లైఫ్‌లోకి మళ్ళీ రావాలి అని మిడిల్ గ్రౌండ్ ఎతుక్కోవని ఏదో రకంగా సారీ చెప్పి మీ లైఫ్‌లోకి రీ ఎంట్రీ, న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ ఈగోలో కూర్చోన్నారు. కొంచెం ఈగో డౌన్ చేసుకొని మీతో కాంప్రమైజ్ అవ్వాలని కూడా ట్రై చేస్తున్నారు. Why is walk away and unsure? చాలా ఆవేశంగా వెళ్ళిపోయారు మీ లైఫ్‌లో నుంచి చెప్పా పెట్టకుండా. ఏయ్! నేను ఉండగలను, I don't care అన్నట్టు వెళ్ళిపోయారు మీ లైఫ్‌లో నుంచి చాలా ఆవేశంతోటి. దాన్నేమంటారు? ఫాస్ట్, ఎంత ఫాస్ట్‌గా ఎళ్ళారో అంత ఫాస్ట్‌గా వచ్చేస్తున్నారు. మీరు ఉండలేక, మిమ్మల్ని విడిచి ఉండలేక. ఎందుకంటే తనకి డివైను మీ కనెక్షన్ ఏంటి అనేది తనకు తెలియపరుస్తున్నారు. గోడకు కొట్టిన బంతిలాగా ఎంత ఫాస్ట్‌గా వెళ్ళిపోయారో అంత ఫాస్ట్‌గా తిరిగి వస్తున్నారనమాట. Running from responsibilities, why is here?
ఘోస్టింగ్ కార్డ్ ఇది. ఏంటంటే తన రెస్పాన్సిబిలిటీస్ నుంచి తను ఎస్కేప్ అయిపోయారు. అక్కడ థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ దగ్గరికి అక్కడ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకుండా మీ దగ్గరికి మీ లైఫ్‌లోకొచ్చారు. మీ దగ్గర మీరు కమిట్మెంటు సీరియస్‌నెస్ అడిగేసరికి మీ దగ్గర నుంచి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకుండా ఇక్కడి నుంచి జంప్ అక్కడికి. ఇక్కడిదంతా అక్కడ, అక్కడిదంతా ఇక్కడ. అలా ఉన్నింది మీ partner. మీరెలా ఉన్నారు చూడండి. సింగిల్, రెడీ టు మింగిల్ అన్నట్టున్నారు మీరు. I don't care. నువ్వు రా, రాకపో, I don't care. ఎందుకంటే వెక్స్ అయిపోయారు. తన ఈగో తోటి, తన యాటిట్యూడ్ తోటి వెక్స్ అయిపోయారు. Why is this single ready to mingle? చూడండి. మీకు ఇప్పుడు చాలా స్ట్రెంగ్త్‌లో ఉన్నారు. చాలా బ్రేవ్, ధైర్యంగా ఉన్నారు మీరు. చాలా బోల్డ్ డెసిషన్స్, ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకొని నేను ఇండివిడ్యువల్‌గా ఉన్నా, సింగిల్‌గా ఉన్నా, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తా. ఎవరో కోసం నేను డెస్పరేట్‌గా లైఫ్‌లో ఎదురు చూడను అన్నట్టు మీ యాటిట్యూడ్ ఇప్పుడు మారిపోయింది. అందుకే తను మీకు అట్రాక్ట్ అవుతున్నారు. బాటమ్ ఆఫ్ the deck. ఇంకెంతకంటే ఏం చెప్పాలి? Sun card. Deck మొత్తం మీద నెంబర్ 1 పాజిటివ్ కార్డ్ ఇది. ఇంకా బాటమ్ ఆఫ్ the డెక్కే ఆ కార్డ్ వచ్చినప్పుడు ఇక్కడ తను ఈగోని తగ్గించుకొని మళ్ళీ మీ లైఫ్‌లోకి మిడిల్ గ్రౌండ్ తీసుకొని ఒక స్టెప్ తను తగ్గినా, ఒక స్టెప్ మీరు తగ్గినా ఇద్దరు మిడిల్ గ్రౌండ్ చేసుకొని కాంప్రమైజ్ అయిపోవాలి అనేది మేబీ తన ఉద్దేశము. సో, తను మీ లైఫ్‌లోకి రాబోతున్నారు. Be ready. Accept or not, you are be ready. ఓకేనా? రెడీగా ఉండండి. Okay. This is all for today's reading. Hope all of you happy guys. Thank you. God bless you all. Om Namah Shivaya.